హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome back to my channel Lucky Cooking and Crafts. ఈరోజు మనం చేసుకునే రెసిపీ ఏంటంటే సేమియా ఊతప్పం. దీనికి ముందుగా కావాల్సిన పదార్థాలు సేమియా, బొంబాయి రవ్వ, పెరుగు. ముందుగా ఒక బౌల్లో పెరుగు యాడ్ చేసుకొని, నేనైతే one and half cup add చేసుకున్నానండి పెరుగు. దాన్ని బాగా విస్క్ చేయాలండి. బాగా విస్క్ చేసిన పెరుగులో ఒక half tablespoon baking soda add చేసుకోవాలండి. బాగా బేకింగ్ సోడా యాడ్ చేసుకుని బాగా విస్క్ చేయాలి ఫ్రెండ్స్. అప్పుడు చూడండి ఎలా ఫామ్ అయిందో. అలా ఫామ్ అయ్యాక ఒక కప్ బొంబాయి రవ్వ, సూజీ అని కూడా అంటారు, ఒక కప్పు సేమియా యాడ్ చేసుకుని బాగా కలపాలి. తర్వాత కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలండి, ఎందుకంటే మొత్తం పెరుగుతూనే కలవదు కాబట్టి. ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలండి. మీకు చేత్తో ఈజీగా ఉంటే చేత్తోనే కలుపుకోవచ్చు. తర్వాత కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవాలండి. మీ రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకొని మళ్ళీ కలుపుకొని పక్కన పెట్టేసుకోవాలండి ఒక హాఫ్ అన్ అవర్. తర్వాత ఒకసారి కలుపుకున్నాక ఉల్లిపాయలు, క్యారెట్, అల్లం అన్నీ తురుముకున్నానండి. ఉల్లిపాయలు అయితే చిన్న పీసెస్గా కట్ చేసుకున్నాను, పచ్చిమిరపకాయలు చిన్న పీసెస్గా కట్ చేసుకున్నాను. ఈ కట్ చేసుకున్నవన్నీ వేసుకొని జీలకర్ర కూడా యాడ్ చేసుకుని ఒక స్పూను మొత్తం కలిపి మిక్స్ చేసుకోవాలండి. నేనైతే చేత్తో కలుపుకుంటున్నాను, బాగా కలుస్తుంది కాబట్టి. కొంచెం వాటర్ పడితే యాడ్ చేసుకోండి చూసుకుని. తర్వాత కరివేపాకు సన్నగా కట్ చేసేసుకున్నానండి. ఉంటే కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవచ్చు మీ దగ్గర ఉంటే.
నేను చూపించిన కన్సిస్టెన్సీ వచ్చేదాకా వాటర్ పోసుకొని కలుపుకోండి. తర్వాత స్టవ్ పెట్టు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని తర్వాత నేను చూపించినట్టు స్ప్రెడ్ చేసుకోండి. ఇది మందంగా వేసుకుంటేనే టేస్ట్ అండి, లేదంటే బాగోదు పల్చగా వేసుకుంటే. ఊతప్పం కాబట్టి మందంగానే వేసుకోవాలి. ఇప్పుడు వేసుకున్నాక మధ్యలో ట్యాప్ చేస్తే చుట్టూ స్ప్రెడ్ అయిద్దండి. తర్వాత లిడ్ పెట్టి క్లోజ్ చేయండి. చుట్టూ ఆయిల్ స్ప్రెడ్ చేసుకోవాలి. చూసారు కదా, ఇప్పుడు టర్న్ చేసుకుంటే గోల్డెన్ గోల్డెన్ కలర్ వచ్చింది. అలాగే లో ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకోవాలండి రెండు వైపులా, ఎందుకంటే మందంగా వేసుకుంటున్నాం కాబట్టి లోపల తొందరగా వేగదు. అందుకని ఇదే ప్రాసెస్తో రిపీట్ చేసుకోవడమేనండి. నేను తీసుకున్న బ్యాటర్ అయితే సిక్స్ వచ్చినాయండి, సిక్స్ ఊతప్పం వచ్చినాయి. ఇదే ప్రాసెస్ని రిపీట్ చేస్తూ బ్యాటర్ అంతా కంప్లీట్ చేసుకున్నానండి నేను. ఇది లంచ్ బాక్స్లోకి బాగుండిద్దండి, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కింద బాగుండిద్ది. ఇది చల్లారిపోయినా కూడా లంచ్ బాక్స్లోకి చాలా బాగుండిద్దండి. దీన్ని చట్నీతో, అల్లం పచ్చడితో, రోటి పచ్చడితో దేనితో అయినా తినొచ్చు. ఇదైతే చాలా బాగుందండి. నేను చాలాసార్లు ట్రై చేశాను ఇంట్లో. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.